మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం 1 పేతురు 2వ అధ్యాయం 15వ వచనం. ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానంగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. ఎలా అంటే అజ్ఞానంగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. ప్రస్తుతం చూసుకుంటే క్రైస్తవ సమాజంలోకి దొంగలు పడ్డారు. అవునండి, మీరు వినేది నిజమే. ప్రస్తుతం క్రైస్తవ సమాజంలోకి దొంగలు పడ్డారు. ఎవరి దొంగలంటే వాక్యంలో లేని వాటిని ప్రకటిస్తూ వాక్యంలో లేని సువార్తను ప్రకటించేవారు ఈ రోజుల్లో చాలామంది వచ్చేస్తున్నారు. మీరు చూడండి, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు రకరకాల బోధకులు రకరకాల సువార్త అనేది ప్రకటిస్తున్నారు. బైబిల్ ఏదైతే ప్రకటించింది, అసలు ఏది సువార్త, మనం దేని గురించి ప్రకటించాలి, సువార్త అంటే ఏమిటి? యేసుక్రీస్తు శిలువ, మరణం, పునరుద్ధానం. మనం వీటి గురించే సువార్త అనేది మనం ఇతరులకు ప్రకటించాలి. కానీ నేటున్న క్రైస్తవ సమాజంలోని బోధకులు అందరూ కూడా స్వస్థతలని, కృపావరాలని, దీవెనలని, అభిషేక ప్రార్థనలని ఇలా రకరకాల పేర్లతో క్రైస్తవ విశ్వాసుల్ని మోసం చేసి వారి నుంచి డబ్బులు కొల్లగొట్టడానికి ఎన్నో జిమ్మిక్కులు అనేది చేస్తూ ఉంటారు. అరటికాయలు అమ్ముకోవటం, కర్చీపులు అమ్ముకోవటం, ఇలా రకరకాల వేషాల్లో వచ్చి ఈ క్రైస్తవ సమాజాన్ని విచ్ఛిన్నం చేసేస్తున్నారు. మరి మనం ఏం చేయాలి? వాక్యం తెలిసిన మనందరం ఏం చేయాలి? సైలెంట్గా ఉండాలా? దేవుడే చూసుకుంటాడని విడిచిపెట్టేలా? లేదు కదా. ఎందుకంటే మనకి బైబిల్ గ్రంథంలో దేవుడు ఏమని వ్రాయించాడు? ఏలయనగా అజ్ఞానంగా మాట్లాడటం అంటే అజ్ఞానంగా వాక్యాన్ని వక్రీకరించే వారి యొక్క మూర్ఖుల నోరును మోయించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ దృష్టిలో మీకు తెలిసిన వారు ఎవరైనా అబద్ధ బోధకులు మీ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు వారిని ఖండించండి. ప్రేమపూర్వకంగానే వారిని ఖండించండి. మీరు ఎందుకు ఇలా వాక్యంలో లేని వాటిని ఎందుకు ప్రకటిస్తున్నారు, వాక్యానికి విరుద్ధంగా ఎందుకు బోధిస్తున్నారని మీరు ఖచ్చితంగా వారిని క్వశ్చన్ చేయండి. మనలాంటి వాళ్ళు అందరం సైలెంట్గా ఉంటున్నాం అనుకోండి, ఈ అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోతారు సమాజంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బైబిల్ నాలెడ్జ్ కలిగిన ప్రతి ఒక్కరు కూడా మీ చుట్టుపక్కల ఉన్న ఇటువంటి అబద్ధ బోధకుల బోధను ఖండించండి. ఎందుకంటే అలా ఖండించమని దేవుడే మనకు చెప్తున్నాడు, దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో సోషల్ మీడియాలో అనేక మంది దొంగ ప్రవక్తలు డబ్బుల కోసం, కేవలం డబ్బుల కోసం, ఆస్తులను కూడగట్టుకోవడం కోసం ఎంతోమంది ఈ యొక్క వృత్తిలోకి వచ్చేసారు. ఎందుకంటే అతి తక్కువ టైంలో ఫేమ్ అవ్వచ్చు, సెలబ్రిటీ అవ్వచ్చు, లక్షల కోట్లు లక్షల కోట్ల రూపాయల ఆస్తులను సంపాదించుకోవచ్చు, లగ్జరీగా బ్రతకొచ్చు, విమానాల్లో తిరగచ్చు, లగ్జరీ కారులో తిరగచ్చు అని చెప్పి ఆశపడి ఈ రోజుల్లో ఇలా దేవుని సువార్తలోకి వచ్చేస్తున్నారు అనేక మంది. వాళ్ళు ఎక్కడ కూడా వాక్యాన్ని ప్రకటించరు. సత్యవాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఎవరు బోధించరు. వాళ్ళు కేవలం స్వస్థతల పేరుతో మాయ మాటలు చెప్పి జనాల దగ్గర నుంచి డబ్బును దోసుకోవడానికి సమాజంలోకి వచ్చిన దొంగ బోధకులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దినము నుంచి ఇటువంటి దొంగ బోధకులని, దొంగ సేవకులని మీరందరూ ప్రశ్నించాలని, అజ్ఞానంగా బోధ చేయు మూర్ఖుల నోరును మీరందరూ మూయించేవారుగా ప్రతి ఒక్కరూ ఉండాలని, అదే దేవుని మాటని దేవుడు మనకి తెలియజేశాడని. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుంచి అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోరు మోయించేవారుగా మనందరం దేవుని పిల్లలుగా, దేవుని సేవకులుగా మనందరం ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను.